దర్శకుడిగా జేమ్స్ కామెరూన్, స్పిల్బర్గ్ వంటి వాళ్ళని కూడా ఆశ్చర్యపరిచిన నెంబర్ వన్ డైరెక్టర్ rajamouli ఇప్పుడు మహేష్ కోసం తెగ కష్టపడుతున్నాడట. ఇంతకీ ఈ కష్టం దేనికోసం? rajamouli ప్రస్తుతం ఉన్న స్థానాన్ని కాపాడుకోగలిగితే చాలు. అందరికీ లభించే స్థాయి కాదది, స్థానము కాదు. అందుకే ప్రతి విషయంలో rajamouli ఎక్స్ట్రా కేర్ తీసుకోవాల్సిన అగత్యం ఏర్పడింది. ట్రిపుల్ ఆర్ సినిమా అంతర్జాతీయంగా దుమ్ము లేపేసింది. నాటు నాటు పాట భాష కూడా, వేరియేషన్స్ కూడా కాపాడుకునే స్థాయికి ట్రిపుల్ ఆర్ సంచలనం రేపింది. తర్వాత ఏంటి అంటే ప్రతి సినిమా ఒక అగ్ని పరీక్షే, ఒక యుద్ధమే. మహేష్ బాబుతో rajamouli చేయబోతున్న తాజా చిత్రం గురించి జరుగుతున్న వ్యవహారం అంతా ఇంత కాదు. అఫ్ కోర్స్ జరుగుతున్నది కొంతైతే దాని మీద జరిగే రాద్ధాంతం కొండంత. కాకపోతే కొన్ని మాత్రం తప్పనిసరిగా జరగాల్సినవి జరుగుతున్నాయన్నది మాత్రం పరిశ్రమలో మాట్లాడుకుంటున్నారు. rajamouli సినిమాలు చేసిన ప్రతి హీరో ఇప్పటి వరకు తిరుగులేని ఇమేజ్ సంపాదించుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయ్యారన్నది అందరూ అంగీకరించాల్సిందే. rajamouli కారణంగానే ఆయా హీరోలకి మార్కెట్ వాల్యూస్ పెరిగాయన్న దానికి ట్రేడే సాక్ష్యం. rajamouli హీరోలు ఎలా కనిపిస్తారు, ఎలా కనిపించాలి, ఎలా కనిపిస్తే అది rajamouli మార్క్ అవుతుంది, ఇవన్నీ పెద్ద చర్చలు. రెగ్యులర్ సినిమాలో లాగా కనిపిస్తే rajamouli సినిమా అని అనిపించుకునే అనిపించుకోదు. అందుకే rajamouli అదనంగా తెలివితేటలతో తీవ్రమైన కసరత్తు చెయ్యాలి. మహేష్ బాబుతో చేయబోతున్న సినిమాకి rajamouli ఆ కసరత్తులతోనే నిమగ్నమై ఉన్నాడు. S S M B twenty నైన్లో ప్రిన్స్ మహేష్ లుక్ మేకోవర్ కోసం ఇటీవలే జర్మనీ వెళ్ళొచ్చాడని సన్నిహితులు చెబుతున్నారు. ఫిజిక్ మెయింటెనెన్స్ కోసం తరచూ స్విట్జర్లాండ్లో ఒక ప్రత్యేకమైన చోటికి వెళ్లి కొన్నాళ్ళు థెరపీలు తీసుకుని మరి వస్తుంటాడని ఇండస్ట్రీలో చాలా ఇంట్రెస్టింగ్గా మాట్లాడుకుంటున్నారు. అందుకే ఎన్నాళ్ళైనా మహేష్ బాబులో ఆ ప్రిన్స్ అనే చరిష్మా ఎక్కడా తగ్గదు. mahesh babu ఇలా వర్కౌట్ చేస్తుంటే మరోవైపు rajamouli కథ చర్చలతో పూర్తిగా తలామునకలై పనిచేస్తున్నారు. ఇందులో rajamouli ఫేస్ చేసే ఛాలెంజెస్ ఏంటంటే మహేష్ని ఎలా ప్రజెంట్ చేయాలి అనేదే rajamouli ముందున్న పెద్ద పరీక్ష. దానికోసమే జక్కన్న ఊపిరి సలపకుండా పనిచేస్తున్నారు. ఈ ఒక్క విషయం కోసం దాదాపు నెల రోజుల కాలాన్ని కేటాయించారట rajamouli. అది కదా కమిట్మెంట్ అంటే. కథంతా ఒకేతో అయితే ఆ కథని లీడ్ చేసే హీరో లుక్ కూడా అంతకన్నా వెరీ వెరీ ఇంపార్టెంట్. మరి స్కెచ్ ఆర్టిస్టుల సహాయం కూడా ఇక్కడ చాలా సీరియస్ గా మారింది. రకరకాల గెటప్స్, కాస్ట్యూమ్స్, హెయిర్ స్టైల్స్ ఇలా ప్రతి చిన్న విషయం మీద rajamouli నిమగ్నమై ఉన్నారు. ఇందుకోసం అంతర్జాతీయ నిపుణులను కూడా rajamouli రంగంలోకి దించుతున్నారని యూనిట్ సభ్యులు చెబుతున్నారు. ఎవరిని పిలిచినా కళ్ళకద్దుకుని మరీ వచ్చి వాళ్తారు. అదే జరుగుతుంది ఇప్పుడు.